हट जाओ हट जाओ, हो जाएगा, हो जाएगा। अन्ना दो कर लगा लेंगे, आप चले जाओ, कोई बात नहीं, चले जाओ पीछे यार, पानी देंगे, हट जाओ।
ఇది ఇది కష్టం. ఇది మొత్తం ఏమో తెలియదు. ఇప్పుడు నాకు కదిరన్న ఫోన్ చేసినా తెలియదు. అగో మొత్తం.
ఆర్సీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఆర్సీపురం ఆ, పోలీస్ క్వార్టర్స్ బ్యాక్ సైడు మన వివిధ కేసులకు సంబంధించిన the- the- జప్తు చేసినటువంటి వెహికల్స్ని నిలిపి ఉంచడం జరిగింది. నిన్న సాయంత్రం పూట ప్రమాదవశాత్తు ఎవరో అక్కడ సిగరెట్ కానీ ఏదైనా తాగి అగ్గి అగ్గి కానీ తాగి విసిరేయడం వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఎండిపోయిన గడ్డి కంటుకొని దాని నుంచి మంటలు వ్యాపించి టూ వీలర్సు, ఎనిమిది ఫోర్ వీలర్సు, త్రీ ఆటోసు కాలిపోయినవి. పూర్తి నిన్న బిహెచ్ఈఎల్కు సంబంధించినటువంటి మరియు పటాన్చెరుకు సంబంధించినటువంటి రెండు ఫైర్ ఇంజన్లు వెంటనే స్పందించి రావడంతో మంటలు మిగతా ఆస్తి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా అదుపు అదుపులోకి తీసుకురావడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ తర్వాత ఆస్తి నష్టం ఎంత, ఈ ప్రమాదం ఎలా జరిగింది అనేది పూర్తి వివరాలను మళ్ళీ వెల్లడిస్తాం.